Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe coconut chikki లేదా కొబ్బరి మిఠాయి. ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడానికి ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. పచ్చి కొబ్బరి, చక్కెర ఉంటే సరిపోతుంది. చిక్కీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదు, ఇప్పటిలాగా ఎక్కువగా స్వీట్స్ అందుబాటులో లేని నైంటీస్లో ఈ కొబ్బరి చిక్కీని ఎక్కువగా తినేవారు. మరింకెందుకు ఆలస్యం, నైంటీస్ kids favourite కొబ్బరి చిక్కీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా మీడియం సైజ్గా ఉన్న కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయ మీద ఉన్న పెంకు అంతా నీట్గా తీసేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా కొబ్బరిను కాస్త పొడవుగా పలుచటి ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసి తీసుకున్న కొబ్బరిను కప్ వైజ్గా కొలుచుకొని తీసుకుందాం. నేను తీసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు ఒక కప్పు వరకు వచ్చాయి. పచ్చి కొబ్బరిని ఏ కప్పుతో అయితే కొలుచుకొని తీసుకుంటారో అదే కప్పుతో చక్కెరను కూడా యాడ్ చేసుకోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేయండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ముందుగానే కట్ చేసి కొలిచి తీసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలను వేసి పచ్చి కొబ్బరి ముక్కలు పచ్చి వాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. కొబ్బరిని ఫ్రై చేయడం నిమిషాలలో చెప్పాలంటే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేస్తే సరిపోతుంది. కొబ్బరి చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగా పచ్చి కొబ్బరి ముక్కలను ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు చక్కెర, హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేయండి. వాటర్ వేసిన తర్వాత చక్కెర పూర్తిగా కరిగేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత పాకాన్ని చెక్ చేసుకోవడం కోసం చిన్న గిన్నెలో వాటర్ని తీసుకొని పక్కన పెట్టండి. ఈ కొబ్బరి చిక్కీ పాకాన్ని వాటర్లో వేసుకొని టెస్ట్ చేస్తారు కాబట్టి వాటర్ని పాకం మసిలేలోపే చిన్న బౌల్లో వేసుకొని పెట్టండి. చక్కెరలో వాటర్ క్వాంటిటీ తక్కువగానే వేసాం కనుక పాకం తొందరగా వచ్చేస్తుంది. చక్కెర పాకం ఇలా మసులుతూ ఉన్నప్పుడు కలపడం మాత్రం అస్సలు ఆపకుండా కలుపుతూనే ఉండండి. లేదంటే బౌల్ అంచుల చుట్టూ షుగర్ సిరప్ గట్టిపడుతూ ఉంటుంది. షుగర్ పూర్తిగా కరిగి మిశ్రమం అంతా ఇలా కాస్త దగ్గర పడుతూ ఉన్నప్పుడు బౌల్లోకి తీసుకున్న వాటర్లోనికి కొద్ది కొద్దిగా షుగర్ సిరప్ను వేసుకొని పాకం వచ్చిందో లేదో టెస్ట్ చేయండి. పాకం పర్ఫెక్ట్గా వచ్చింది అని తెలుసుకోవడానికి వాటర్లో వేసిన చక్కెర కరిగిపోకుండా ఇలా చిన్నని ఉండలా చేతిలోకి వచ్చేస్తుంది. ఇలా వస్తే పాకం పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు.
ఇలా రెడీ అయిన పాకంలోనికి పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసి పాకం కలిసేలా బాగా కలపండి. ఇలా రెడీ అయిన కొబ్బరి మిశ్రమాన్ని వేయడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న ప్లేట్ని తీసుకొని ప్లేటుకి షుగర్ సిరప్ అంటుకుపోకుండా కాస్త నెయ్యిని అప్లై చేయండి. ఇలా రెడీ అయిన ప్లేట్లోనికి రెడీగా ఉన్న కొబ్బరి మిశ్రమాన్ని వేసి గరిటెతో కాస్త ప్రెస్ చేస్తూ ప్లేట్ అంతా అప్లై చేయండి. ఇలా రెడీ అయిన కొబ్బరి మిశ్రమాన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. వేడి పూర్తిగా చల్లారిన తర్వాత ప్లేటుకి నెయ్యిని అప్లై చేసాం కనుక ఈజీగా కొబ్బరి చిక్కి ప్లేట్లోకి వచ్చేస్తుంది. అలా గనక రానట్టయితే కొబ్బరి చిక్కీ ఉన్న ప్లేట్ని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి స్టవ్ పై పెట్టుకొని రెండు నిమిషాల వరకు అలాగే వదిలేయండి. ఇలా హీట్ చేయడం ద్వారా ప్లేట్కి అడుగున ఉన్న నెయ్యి కరిగి చిక్కీ ఈజీగా చేతిలోకి వచ్చేస్తుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే నైంటీస్ kids favourite కొబ్బరి చిక్కీ రెడీ. ఇలా రెడీ అయిన చిక్కీని ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కొబ్బరి చిక్కీని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.